వి నైన్ Praja Ayudham దినపత్రిక ఆన్లైన్ వార్తలు వస్తున్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ నుండి సమా
వాస్తవంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే యూరియాని ఇవ్వడంలో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇబ్బందులు పెడుతుందో దాన్ని నిలువరిస్తూ ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి ప్రతి రైతుకి యూరియా అందించేటువంటి విధంగా, అలాగే మన కోనసీమలో మరి ఏదైతే ఉచిత పంటల బీమా గతంలో మన కొత్తపేట నియోజకవర్గంలోనే మరి సుమారు నలభై ఎనిమిది కోట్లు ఇచ్చాం. ఒక ఆలమూరు మండలానికే ఇరవై నాలుగు కోట్లు ఇచ్చాం. ఏడు కోట్లు రావులపాలెం, ఏడు కోట్లు ఆత్రేయపురం, ఎనిమిది కోట్లు కొత్తపేట. మొత్తం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మూడు వందల నలభై ఎనిమిది కోట్లు ఉచిత బీమా రైతులకు ఆదుకునే విధంగా జగన్మోహన్ గారు ఇచ్చారు. కానీ ఈ రోజున ఏదైతే యూరియా విషయంలో కూడా ఈ ప్రభుత్వం న్యాయం చేయకుండా సుమారు రెండు వందల యాభై కోట్ల నుంచి మూడు వందల కోట్లు మరి స్కామ్ చేసి ఈ రోజున రైతు రోడ్లో మట్టి కొట్టే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి ఏదైతే నిన్న మొన్న కలిపి ఏదైతే మరి కలెక్టర్లు కానీ మొన్నటి అధికారులు కానీ అందరూ హడావుడిగా ఈ రోజు మేము యూరియా ఇచ్చేస్తున్నామనే కథలు చెప్తున్నారు. ఇన్నాళ్ళు ఏం చేశారని అడుగుతున్నాం. అసలు ఈ కొరత అనేటువంటిది ఎందుకు వచ్చింది? యాభై శాతం రైతులకి ఎరువులు మీ మార్కెట్ దగ్గర పెట్టాలి, మిగిలిన యాభై శాతం ప్రైవేట్ వారి దగ్గర పెట్టాలి. అట్లాంటిది ఆ రెండూ చేయకుండా మీరు ఇవాళ బ్లాక్ మార్కెట్ అమ్మేయడం వల్లే యూరియా ఈ రోజు ఇబ్బంది వచ్చిందన్న విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. అలాగే ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ గతంలో ఇవ్వలేదు, కోకో ఈ రోజు కిలో కిలో కేవలం మూడు వందల పలుకుతుంది. వైఎస్ఆర్ జగన్మోహన్ గారి టైంలో పన్నెండు వందల యాభై రూపాయలకి కోకో పంట వెళ్ళింది. అలాగే అరటి వంద నుంచి నూట యాభై మాత్రమే ఉంది. ఇవన్నీ మరి ఇవాళ దృష్టిలో ఉంచుకుని రైతుకున్న ఇబ్బందుల మేర ఏదైతే జగన్మోహన్ గారు చెప్పాడో, దేని మీద జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి చేశాడో దాన్ని మాత్రమే ఈ కూటమి ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి జగన్మోహన్ గారు బాధ్యతగా మరి ప్రజల పక్షాన, రైతుల పక్షాన నిలబడి ఇవాళ ఉచిత పంటల బీమా పునరుద్ధరించాలని, రైతులు యూరియా యూరియా మరి తక్షణమే అందరికీ అందుబాటులో తేవాలని, మరి ఏదైతే ఈ యొక్క ప్రాంతంలో క్రాప్ ఇన్సూరెన్స్ తక్షణమే పునరుద్ధరించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. మా వినతిని మేము కేవలం సైలెంట్ గా వెళ్ళి ఆర్డీఓ గారికి ఇచ్చే కార్యక్రమం చేద్దాం అనుకున్నాం. బ్రిటిష్ పాలనని తలపించే విధంగా ఇవాళ ఎంతో మంది ఆడవాళ్ళు కూడా మరి ఈ రోజు కనీసం రానివ్వకుండా ఆపుతున్నారు. మా కష్టాన్ని ప్రభుత్వానికి కానీ అధికారులు కానీ చెప్పేటువంటి మరి అవకాశం ప్రజాస్వామ్యతంగా ఉండాలి. అటువంటి తరుణంలో ఈ రకంగా నిలువరించి బ్రిటిష్ పాలన తలపించే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి తప్పుడు విధానాన్ని ఎదుర్కొని రైతులకు న్యాయం జరిగే విధంగా చేస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి యావత్ రైతాంగం వెనకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటాడని మరొకసారి పునరుద్ఘాటిస్తూ మరి ఈ కార్యక్రమంలో అందరూ సహకరించాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు.
దా దా లేకి లేకి లేకి. అన్నా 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 లేకాలి లేకాలి పక్కన లేకాలి.
గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. రైతుకు వెంటనే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. కోకో అరటి రైతుల గిట్టుబాటు ధర కోకో అరటి రైతుల గిట్టుబాటు ధరలు, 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 కోకో అరటి రైతుల గిట్టుబాటు ధరలు.
వెంటనే ఇవ్వాలి.
క్రాప్ ఇన్సూరెన్స్ వెంటనే చేయాలి. క్రాప్ ఇన్సూరెన్స్ పునరుద్ధరించాలి. క్రాప్ ఇన్సూరెన్స్ వెంటనే, క్రాప్ ఇన్సూరెన్స్ వెంటనే, క్రాప్ ఇన్సూరెన్స్ వెంటనే, క్రాప్ ఇన్సూరెన్స్.
దా దా లేకి లేకి లేకి.
అన్నా అన్నా లేకలే లేకలే.
యూరియా బ్లాక్ మార్కెట్ చేస్తున్న యూరియా కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం యూరియా బ్లాక్ మార్కెట్ చేస్తున్న కూటమి ప్రభుత్వం యూరియా బ్లాక్ మార్కెట్ చేస్తున్న కూటమి ప్రభుత్వం ఉచిత పంటల బీమా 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 రైతు గిట్టుబాటు ధరలు రైతు గిట్టుబాటు ధరలు కోకో పంటకి కోకో పంట గిట్టుబాటు ధర అరటి అరటికి గిట్టుబాటు ధర కోకో పంట గిట్టుబాటు ధర అరటి పంటకి గిట్టుబాటు ధర ఉచిత పంటల బీమా ఉచిత పంటల బీమా గణపతి బప్పా మోరియా.
నశించాలి.
ఒక్క యూరియా బత్త కోసం పడిగా పూలు కాస్తున్నాడు. తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు.
పంటల బీమాను రైతుల గిట్టుబాటు ధరలు రైతు గిట్టుబాటు ధరలు రైతు గిట్టుబాటు ధరలు.
తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు. ఒక్క యూరియా బత్త కోసం పడిగా పూలు కాస్తున్నాడు. తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు.
అందరికీ నమస్తే. మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి తరలి వచ్చిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అంటే ఎప్పటికీ అన్నదాతలకి అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇందాక మాట్లాడిన వాళ్ళందరూ కూడా మరి రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి మరి జగన్మోహన్ రెడ్డి గారి వరకు అన్నదాతలకు ఏ విధంగా మరి ఆయన అందుబాటులో ఉంటూ మరి సహాయం చేస్తారని చెప్పేసి మీ అందరికీ తెలుసు. మరి మీరు చూసినట్లయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా మరి అన్నదాతలను నడ్డి విరిచే విధంగా మరి వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. మీరు చూసినట్లయితే ఈ కూటమి పార్టీ వచ్చిన దగ్గర నుంచి కూడా మరి టొబాకో రైతులు కావచ్చు, మామిడి రైతులు కావచ్చు, మరి ఉల్లి రైతులు కావచ్చు, మరి వీళ్ళందరికీ కూడా మరి పెట్టుబడి సాయం కింద వీళ్ళు ఇస్తా అన్నది కూడా ఇవ్వకుండా, అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో మరి ఇన్సూరెన్స్ మరి రైతు పెట్టుకోవడం అవసరం లేకుండా ప్రభుత్వమే కట్టే విధంగా మరి ఆయన చర్యలు తీసుకోవడం జరిగింది. అది కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాతలకు ఏ విధమైన సహాయ సహకారాలు కావాల్సినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ వాళ్ళకి అన్నదండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కూటమి పార్టీ ఇప్పటికన్నా కానీ అన్నదాతలకు అన్ని విధాల సహాయ
ఆంధ్ర రాష్ట్రంలో రైతులకు యూరియా యూరియా సైతం అందుబాటులో తీసుకురాకుండా కూటమి ప్రభుత్వం దళారులతో చేతులు కలిపి సుమారు రెండు వందల నుంచి మూడు వందల కోట్ల స్కామ్ చేశారు. మామూలుగా అయితే ఏ ప్రభుత్వం ఉన్నా ప్రతి రెండు నెలలకు ఒకసారి పర్యవేక్షణ చేస్తూ మరి యాభై శాతం ఈ యొక్క యూరియాని మార్కెట్ వారికి అంటే ప్రభుత్వ సంస్థలకి, అలాగే యాభై శాతం ప్రైవేట్ వారికి ఇస్తుంటారు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే రైతు వ్యతిరేకంగా ఉన్నాడో ఆయన కానీ, అలాగే గాఢ నిద్రపోతున్నటువంటి మరి వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు, వీరిద్దరూ కూడా మరి వదిలిపెట్టేసి రాష్ట్రంలో పరిపాలన గాలికి వదిలేశారు. దాని యొక్క పర్యవసానమే ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, ఈ రాష్ట్రానికి ఆరు లక్షల టన్నులు అవసరమైతే మేము తొమ్మిది లక్షలు తెచ్చేసామని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మరి అలా చెప్పేటప్పుడు ఈ రైతు ఈ రైతులు ఈ యొక్క యూరియా తెచ్చిన యూరియా ఎక్కడికి పోయిందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ తెచ్చిన యూరియా అంతా కూడా ముందు ఎవరైతే దళారుల చేతులకు వెళ్ళిపోవడం వల్ల ఇవాళ రెండు వందల అరవై ఆరు రూపాయలు ఉండాల్సినటువంటి యూరియా బస్తా నాలుగు వందలకి ఆరు వందలకి ఇచ్చేటువంటి పరిస్థితి. అలాగే మరి ఒక్కసారి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మరి రైతులకి ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేశారు. ఒక్క ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే మూడు వందల నలభై ఎనిమిది కోట్లు మరి రైతులకు ఆ రోజు ఇన్సూరెన్స్ చేస్తే ఆ డబ్బంతా కూడా మరి ఈ యొక్క నియోజకవర్గాల్లో అప్పుడు రైతుల ఖాతాల్లో జమ చేశాం. ఇవాళ ఏదైతే ఈ యొక్క ప్రభుత్వం మరి క్రాప్ ఇన్సూరెన్స్ చేయ పంటల బీమా చేయకపోవడం వల్ల ఈ రోజున ఏ ఒక్క రైతుకి కూడా మరి పంటల బీమా వచ్చే పరిస్థితి లేదు. అలాగే గిట్టుబాటు ధరలు ఇవ్వడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఘోర వైఫల్యం చెందుతూ ఉంది. ముఖ్యంగా కోకో ధరలు గతంలో పన్నెండు వందల యాభై రూపాయల వరకు ఒక కేజీ అమ్మేవారు. ఇవాళ మరి కేవలం మూడు వందల రూపాయలకు అమ్ముకోవాల్సిన పరిస్థితి. అలాగే అరటి అరటి ఈ రోజు ఒకసారి మార్కెట్ రేట్లకు వెళ్ళి చూడండి, కేవలం మరి వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలకు అమ్ముకోవాల్సిన పరిస్థితి. ఉల్లి పరిస్థితి మీకు తెలుసు. ఇట్లా ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి పెట్టుబడి నిమిత్తం డబ్బు ఇచ్చేవారు, మరి రైతు భరోసా చూసి ఈ ముఖ్యమంత్రి కాపీ కొట్టి అన్నదాత సుఖీభవ అన్నారు. అని మరి కేవలం ఈ రాష్ట్రంలో కేవలం నలభై ఆరు లక్షల కొంతమంది రైతులకు మాత్రమే మరి ఐదు వేల రూపాయలు చొప్పున వేసి మిగిలిన వారికి ఎగనామం పెట్టాడు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి రైతు సుఖీభవ అనేటువంటి మీరు తప్పుడుగా మాట్లాడితే మన నా నియోజకవర్గంలోనే మరి కూటమి నాయకులు సూపర్ హిట్ సూపర్ సిక్స్ అంటే మరి పశువులు సైతం హర్షించకుండా ఎగిరి తన్నయ్యని విషయాన్ని ఈ సందర్భంగా ఈ సందర్భంగా మీకు వ్యక్తపరుస్తూ ఉన్నాం. అంచేత రైతుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఇప్పటికన్నా మాని, ఏదైతే ఈ రాష్ట్రంలో ఇవాళ చెప్తూ ఉన్నా రైతుల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరి పోరాటం చేస్తున్నాడు. ఆయన పోరాటం చేసిన విషయాలకు మాత్రమే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం కొన్ని నిధులు వెచ్చిస్తూ ఉన్నారు. అందుకే రైతులకు అండగా ఉండడం కోసం ఇవాళ మరి ఈ యొక్క ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఇక స్థానికంగా ఉన్న నాయకులు బండారు సత్యానందరావు గారు మాట్లాడుతున్నారు, రైతులకు ఎక్కడా కూడా కొరత లేదు, వారందరికీ యూరియా మేము ఇస్తున్నామని చెప్తున్నారు. బండారు సత్యానందరావు గారు మొద్దు నిద్రపోతున్నారు. ఆయన బహుశా పొరపాటు పడి ఉంటారు. ఆయన బండారు ట్యాక్స్ పేరు మీద మరి మద్య వ్యాపారం బెల్ట్ షాపులు పెట్టి చక్కగా చేస్తున్నాడు. అందులో డబ్బు వస్తుంది కనుక అంతా చక్కగా ఉంది అనుకుంటున్నారు. ఇక్కడ యూరియా అందుబాటులో లేదు, మద్యం ఏర్లై పారి ఇంటింటికి పంచుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైతే ఎప్పటికైనా గణపతి బప్పా మోరియా రైతులకు ఇవ్వాలయ్యా యూరియా అని మరి ఇవాళ కోనసీమ రైతాంగం అంతా కూడా మరి ముందుకు వచ్చి ఈ యొక్క వినతిపత్రం ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం సైలెంట్ గా. మరి మాకున్న ఇబ్బందిని మరి ఆర్డీఓ గారికి వినతిపత్రం రూపంలో ఇస్తుంటే కూడా ఇవాళ మరి అడ్డుకునే ప్రయత్నం ఈ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నాడు. రైతుల్ని బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు. మీరు ఎవరైనా రోడ్డు మీదకి వస్తే మీ మీద కేసులు పెడతామని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి రైతుల్ని మరి ఆయన ఆ రకంగా మిమ్మల్ని బొక్కలు వేస్తామని మాట్లాడుతున్నాడు. గతంలో బీసీలకు తోక కట్ చేస్తామంటే ఆయన తోక కట్ చేశారు. ఇవాళ రైతుల మీద మీరు మాట్లాడితే రేపు రాబోయే ఎన్నికల్లో మీ తోక, చంద్రబాబు నాయుడు గారి యొక్క తోక రైతులు కట్ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.